మాజీ మంత్రి ఆర్కే రోజా టార్గెట్గా ఏపీ సర్కార్ పావులు కదుపుతోంది. ఆమె హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన ఆడుదాం ఆంధ్రాపై విచారణకు రెడీ అవుతోంది. నలభై ఐదు రోజుల్లో నివేదిక సిద్ధం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాజకీయ నేతలే కాదు, తప్పు చేసిన అధికారులను వదిలిపెట్టేది లేదని మంత్రి రాంప్రసాద్ రెడ్డి ప్రకటించారు.
వైసీపీ హయాంలో ఆర్కే రోజా టూరిజం, క్రీడల శాఖ మంత్రిగా పనిచేశారు. ఆమె హయాంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఆడుదాం ఆంధ్ర పేరుతో క్రీడలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నూట పంతొమ్మిది కోట్ల రూపాయల అవినీతి జరిగిందంటూ టీడీపీ ఎమ్మెల్సీలు రామ్ భూపాల్ రెడ్డి, దువ్వరపు రామారావు సభ దృష్టికి తీసుకొచ్చారు. అప్పట్లో ఉన్న మంత్రితో పాటు అధికారులపై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్సీలు ప్రభుత్వాన్ని కోరారు.
దీంట్లో అధికారులు ఉన్నారా, ప్రజాప్రతినిధులు ఉన్నారా, ఎవరున్నా సరే సమగ్రమైన న్యాయ విచారణ చేసి నలభై ఐదు రోజుల లోపల ఈ విచారణ నిగ్గు తేల్చాలని చెప్పి మీ ద్వారా గౌరవ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ నిర్దిష్టమైన స్పష్టమైన సమాధానం చెప్పాలని చెప్పి మంత్రి గారిని కోరుతున్నా అధ్యక్ష.
ఎంక్వైరీ వేస్తే ఏ డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు? విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి అప్పచెప్పారా, లేకపోతే సిఐడి డిపార్ట్మెంట్కి అప్పచెప్పారా? గౌరవ మంత్రి గారిని మీ ద్వారా చెప్పాల్సిందిగా అడుగుతున్నాను. ఒకవేళ ఇటువంటి ఎంక్వైరీ జరగకపోతే దాని మీద తక్షణమే ఎంక్వైరీ వేసి సిఐడి డిపార్ట్మెంట్కి అప్పచెప్పి దాని మీద బాధ్యులు అధికారులపైన కానీ, లేకపోతే మంత్రి గారు ఏదైతే మంత్రి గారి పేరు వస్తుందో మాజీ మంత్రి గారు వారిపైన కానీ తగిన వివరాలు సమర్పించాల్సిందిగా మంత్రి గారిని మీ ద్వారా అడుగుతున్నాను.
టీడీపీ సభ్యుల ప్రశ్నలకు క్రీడల మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సమాధానమిచ్చారు. గత ప్రభుత్వ హయాంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో నిధులు దుర్వినియోగమయ్యాయని అన్నారు. నూట పంతొమ్మిది కోట్లు ఖర్చు చేసిన వైసీపీ సర్కార్ క్రీడాకారులకు ప్రోత్సాహం అందించలేదని స్పష్టం చేశారు. నిధుల దుర్వినియోగంపై నిగ్గు తేల్చేందుకు ఇండిపెండెంట్ విచారణ జరుపుతామని మంత్రి రాంప్రసాద్ రెడ్డి సభ దృష్టికి తీసుకొచ్చారు. నలభై ఐదు రోజుల్లోనే విచారణ పూర్తి చేసి నివేదికిస్తామన్నారు. తప్పు చేసిన ప్రజాప్రతినిధులతో పాటు అధికారులపై యాక్షన్ తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఎక్కడ చూసినా ప్రెస్ వాళ్ళు అనుకోండి, మా గౌరవ సభ్యులు కానీ ప్రతి ఒక్కరు అడిగే క్వశ్చన్ ఇదే అధ్యక్ష. ఆడుదాం ఆంధ్రాలో గత ప్రభుత్వంలో నూట పంతొమ్మిది కోట్లు ఖర్చు పెట్టారు, ఇది ఏ విధంగా ఖర్చు పెట్టారు, దీంట్లో అవకతవకలు జరిగినాయా లేదని అడుగుతున్నారు అధ్యక్ష. ఇప్పుడు కూడా మా గౌరవ సభ్యులు చాలా మంది దాని మీద డౌట్ వ్యక్తపరుస్తున్నారు కాబట్టి తప్పకుండా దీని మీద ఒక ఇండిపెండెంట్ ఎంక్వైరీ వేపిస్తాం అధ్యక్ష. నలభై ఐదు రోజుల్లోనే దీంట్లో ఎవరైతే తప్పు చేసిన అధికారులు అయితేనే ప్రజాప్రతినిధులు తప్పకుండా శిక్షిస్తాము. తప్పకుండా ఈ రిపోర్ట్ అంతా సభ దృష్టికి తీసుకొని వస్తాం అధ్యక్ష.
ఇప్పటికే అసభ్యకరంగా మాట్లాడిన వైసీపీ నేతల అరెస్టులు వరుసగా జరుగుతున్నాయి. ఇంకా అవినీతి వరకు ప్రభుత్వం రాలేదు. మరోవైపు ఆడుదాం ఆంధ్ర విషయంలో ఇప్పటికే విచారణ జరుగుతోంది. అప్పటి మంత్రి రోజా పాత్రపై విచారణ చేశారు. ఇప్పుడు ప్రస్తుత మంత్రి రాంప్రసాద్ కూడా విచారణ చేస్తామని చెప్తున్నారు. ప్రభుత్వ నివేదిక వచ్చిన తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.